నువ్వే కావాలి సినిమాలోని అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది పాటతో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసిన గాయకుడు p. jayachandran కనుమూశారు. ఆయన వయసు 80 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గత రాత్రి త్రినూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. కేరళకు చెందిన జయచంద్రన్ మలయాళంతో పాటు తెలుగు, హిందీ, తమిళం, కన్నడ భాషలో 16,000కు పైగా పాటలు పాడారు. తెలుగులో ఆయన పాడిన సూర్యవంశం సినిమాలోని రోజావే చిన్ని రోజావే, సుస్వాగతం సినిమాలోని హ్యాపీ హ్యాపీ బర్త్డేలు, నువ్వే కావాలి సినిమాలోని అనగనగా ఆకాశం ఉంది పాటలు విశేష ప్రజాదరణ సంపాదించుకున్నాయి. ఇప్పటికే అవి జనం నోళ్లలో వానుతూనే ఉన్నాయి. 2002లో విడుదలైన ఊరు మనదిరా సినిమాలోని నా చెల్లి చంద్రమ్మ పాట తెలుగులో ఆయన పాడిన చివరి సాంగ్. జయచంద్రన్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. 1986లో శ్రీనారాయణ గురు సినిమాలోని పాటకు గాను బెస్ట్ మేల్ ప్లేబ్యాక్ సింగర్గా జాతీయ అవార్డు అందుకున్నారు. అలాగే 2 తమిళనాడు రాష్ట్ర ఫిల్మ్ అవార్డు కూడా అందుకున్నారు. ఇళయరాజా, ఏఆర్ రహమాన్, ఎంఎం కీరవాణి, విద్యాసాగర్, కోటి తదితరుల సంగీత దర్శకత్వంలో జయచంద్రన్ ఎన్నో పాటలు పాడాడు. అంతేకాదు నకీక్ష తంగల్, త్రివేంద్రం లాడ్జ్ వంటి మలయాళ సినిమాలో చిన్న పాత్రలు పోషించారు.